హాయ్ అండి, అందరికీ నమస్తే. అయితే నేను చెప్పాను కదా, నేను ట్రెడిషనల్ లుక్తో ఇంకా ట్రెడిషనల్ వంటలు చేస్తానని చెప్పి ఇక నుంచి. సో నేను యాక్చువల్లీ పొయ్యి అయితే అలికేసాను, చాలా రోజులు అవుతుంది అలికి కూడా. ఎందుకు చేయలేదు అంటే చాలామంది కామెంట్స్ పెట్టారు, ఎందుకు చేయలేదు, చేస్తానన్నావు కదా మర్చిపోయావా అసలు ఏంటి అని. చేస్తానన్నానండి. నా సబ్స్క్రైబర్స్కి నేను మాట ఇచ్చిన తర్వాత ఏది చేయకుండా అస్సలు ఉండను. ఏంటంటే కొంచెం వర్క్ జరిగిందన్నమాట. 4 డేస్ నుంచి ఇదిగోండి సిమెంట్ పని అది ఇది చేశారు. నా పొయ్యి అయితే ఇక్కడ ఉంది, సిమెంట్ వర్క్ ఇక్కడ ఇదంతా వర్క్ చేశారన్నమాట. సో దానివల్ల నేను చేయలేకపోయాను, అందుకే చేయలేదు. సో ఈరోజు మనం చేద్దాము బగారా రైసు కుండ చికెన్, ఓకేనా? సో తప్పకుండా చేసి చూపిస్తాను. ఫుల్ వీడియో ఖచ్చితంగా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా చూడండి అబ్బా ప్లీజ్. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. నేనైతే పొయ్యి ముట్టించి మన పొయ్యి అయితే మంట అందుకుంది, ఇక మొదలు పెట్టేద్దాం మన వంటలు. కొంచెం ఒక్కసారి మంట అందుకుంటే ఇంకా చకచకా వంట చేసుకోవచ్చు అనమాట. లేదు మంట అందుకోలేదనుకోండి మళ్ళీ తర్వాత ఇబ్బంది పడుతూ ఉండాలి. సో అందుకని ఈ డొక్కలు ఉన్నాయి కాబట్టి త్వరగా అంటుంది, లేకపోతే నా వల్ల అయ్యే పని కాదు పొయ్యి ముట్టించటం అంటే. చాలా రోజులు అయిపోయిందప్ప ఇలా కట్టెల పొయ్యి మీద వంటలు చేయటం. ఇదివరకు నేను అన్నం కూడా ఇలా కట్టెల పొయ్యి మీదే వండేదాన్ని అనమాట. ఈ మధ్య అసలు అన్నీ గ్యాస్ స్టవ్ అయిపోయింది కదా. పట్టుదలతో మన యూట్యూబ్ సక్సెస్ అయిన తర్వాత కూడా ఇలా చేయకపోతే ఎలా అనిపించింది. అది కాక నాకు తినాలనిపించిందండి. నేను ఎప్పుడు పలావ్ చేసినా కూడా కట్టెల పొయ్యి మీదే చేసేదాన్ని. బట్ ఈ మధ్య ఏంటంటే స్టవ్ మీద చేయటం అలవాటు అయిపోయింది, చేయలేకపోతున్నా కూడా. సో ఇక మళ్ళీ మొదలు పెడదామని చెప్పి. నా వీడియో చూసే వాళ్ళందరికీ తెలుసు నేను ఈ మట్టి కొండలు ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడింది అనేది. ఎవరికన్నా తెలియపోతే లాస్ట్ వీడియోలో ఉంది చూడండి. కరెక్ట్గా సరిపోయిందండి. నన్ను చాలా తిట్టారన్నమాట, ఈ పొయ్యేమో ఇంత పెట్టావు ఇంత పెట్టావు, కొండ దాంట్లో దూరిపోయిద్దేమో అది ఇది అని చెప్పి అలికేదాకా కూడా నన్ను తిడతానే ఉన్నారు. బట్ కరెక్ట్గా సరిపోయింది, సూపర్ అన్నమాట. నసీమానా మజాకా అంతే కదా మరి. చేసే పనిని ప్రోత్సహించాలండి ఎవరైనా సరే. బట్ మా ఇంట్లో కూడా అంతేలేండి, అంత ఇదేం కాదు, నేనేం చేసినా కూడా కాదనరు. ఈరోజు సర్ప్రైజ్ వాళ్ళందరికీ.
మా జాన్సీతం అయితే ముందే చెప్పాడు, నువ్వు పొయ్యలకి అవా నీకొచ్చా, నేను ఏ వంట చేసినా కూడా నీకొచ్చా నీకొచ్చా అని అడుగుతాడు. ముందు తిన్న తర్వాత బాగా చేసావమ్మా, ఎక్కడ నేర్చుకున్నావు, యూట్యూబ్లో చూసావు. ఇదే అండి, నేను ఒక వీడియో యూట్యూబ్లో పెడుతున్నా కూడా ఇదే చెప్తాడు, ఏంటి యూట్యూబ్లో చేసి చూస్తున్నావా, యూట్యూబ్ చేస్తున్నావా, ఇదే మా ఇంట్లో. అయితే నేను చికెను నైట్ తీసుకొచ్చారన్నమాట, మార్నింగ్ కాదు నైట్. కొంచెం అల్లం చిన్నులపాయ పేస్టు, ఇంకా ఉప్పు కారము పసుపు అంతే, ఈ 3-4 ఇంగ్రీడియంట్స్ కలిపి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా త్వరగా కూడా కుక్ అవుతుంది కదా అందుకని అనమాట. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక్కొక్కటి వేస్తూ చూపిస్తానండి, నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించలేకపోయాను, సో ఒక్కొక్కటి వేస్తూ చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసేసుకుందాం. ఇదేమో తక్కువ కనిపిస్తుంది, అదేమో ఎక్కువ కనిపిస్తుంది, చాలండి. ఓకే, అప్పుడు కరెక్ట్గా ఉంది కదా. ఆయిల్ చిటపటా అనేలోపు మన దినుసులు తీసేసుకుందాం. నేను ఎక్కువ ఏం వేయనండి, నేను ఎలా చేస్తానో మీకు అలాగే చూపిస్తాను. దాల్చిన చెక్క పెద్దవి అయితే ఒక 2 ఇంచులు ఉండద్ది అంతే, చిన్న చిన్న ముక్కలు. 7-8 లవంగాలు ఇంతే చికెన్లోకి. మన ఆయిల్లో నీళ్ళు పడ్డాయి. యాక్చువల్లీ నిన్న ఇల్లంతా శుభ్రం చేశాను అనమాట. అప్పటికప్పుడు టిఫిన్ కడిగేసి దాంట్లో పోసేసాను, ఇక అందులో వాటర్ ఉన్నాయి, అది చిటపటమంటుంది అంతే అండి. మళ్ళీ ఏదో వేసేసాను అనుకున్నారు. మంట అయితే అందుకుంది, బట్ పొగ వస్తుందప్పా. నాకు తెలిసి కొంచెం హైట్ ఉండాలనుకుంటా.
ఇవన్నీ కామన్, ఇవన్నీ పట్టించుకోకండి, వంట పట్టించుకోండి చాలు. సో ఆయిల్ హీట్ అయిపోయింది. లవంగాలు, చెక్క చిటపటమన్న తర్వాత ఒక గుప్పుడు ఆనియన్స్. బా మంట బాగా అందుతుందండి. చికెన్ కొద్దిగానే ఉంది కదా, నా గుప్పడితో ఒక 2 ఉల్లిపాయలు వచ్చేసినాయి అనమాట, సరిపోతుంది. కొంచెం ఫ్రై చేసుకుందాం. తగ్గుతుందండి పొగ, ఇందాక చాలా బాగా వచ్చేసింది, ఇప్పుడు కొంచెం పర్వాలే. ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతే మాత్రం నేను చికెన్ కర్రీ సపరేట్గా ఇంకా రైస్ సపరేట్గా పెడతాను, లేదంటే మాత్రం ఒకే వీడియో కంటిన్యూ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, ఫన్నీగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద స్నానం చేయండి అందరూ, చాలా మంచిది. ఒళ్ళు నొప్పులున్నా తగ్గుతాయండి. ఇదివరకు వేడి నీళ్ళు ఎప్పుడు నేను ఆ కట్టెల పొయ్యి మీదే చేసేదాన్ని అనమాట, కానీ ఇప్పుడు గ్రీజర్ అలవాటు అయ్యింది. అలవాటు అవ్వలేదు యాక్చువల్లీ, ఇక్కడ పెట్టుకున్న అప్పుడు లేదు. ఇప్పుడు ఏంటంటే మన వీడియోస్ కోసం అని చెప్పి ఇక పెట్టేశాను అనమాట. నేను వచ్చారు అంకుల్ గారు, చూశారు, బట్ ఏం అనలేదు. So happy. Fry అయిపోయినాయి అండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. నేను ఈ మాత్రం వేసుకుంటున్నాను, ఒక 3 స్పూన్స్ ఉంటుంది. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కానీ వీటికి కింద మంటకి కొంచెం హైట్ పెట్టాలనుకుంటా, పొగ వస్తుంది. లోపల గాలి ఆడకపోతే పొగ వస్తుంది కదా, సో అలా అనుకుంటున్నా నేను.
బాగా ఫ్రై చేసుకుందాం పచ్చి వాసన పోయేంత వరకు. ఈ కుండ మీద ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వండానండి. ఒకసారి కుండ పులావు, ఇంకా చికెన్ బిర్యానీ, ఇంకోటి ఏంటబ్బా పుదీనా రైస్, ఇక అంతే. ఆ తర్వాత ఏమీ చేయలేదన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ నేను అప్పుడు తెచ్చింది కూడా యాక్చువల్లీ ఇలాగే. ఏంటంటే ఫస్ట్ నేను పొయ్యి మీదే కట్టెల పొయ్యి రెడీ చేసుకొని దాని మీద వంట చేయాలని ఆ కోరిక ఈరోజు నెరవేరిందండి. ఒక 4 పచ్చిమిర్చి వేస్తున్నాను, చిల్లీ అంటారు కదా. మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ గోవింద ఫస్ట్ ముక్క. ఇవన్నీ సహజం. ఫస్ట్ ముక్క కింద పడిపోయింది. కలిపేసుకుందా. చికెన్ చూపిస్తాను, సూపర్ కదా. ఒక 4 ఆకులు పుదీనా. చికెన్లో పుదీనా వేరు చాలా మంది, ఒకసారి వేసి చూడండి, సూపర్ టేస్ట్ వస్తుంది. కొత్తిమీర. ఇది నా సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఏంటా అనుకుంటున్నారా? కొబ్బరి తురుమండి. చాలామంది వేయరు, బట్ ఒకసారి ట్రై చేయండి. చాలామంది అల్లం చిన్నులపాయ పేస్టే వేసుకుంటారు, కొబ్బరి వేయరు. కానీ చికెన్లో థిక్గా ఉన్న గ్రేవీ కావాలన్నా, మనకి కర్రీ టేస్ట్ రావాలన్నా కొబ్బరి కంపల్సరీ. మొత్తం ఇందులోకే కాదండి, మన బిర్యానీలో కూడా. కలిపేసుకుందా. నేను ఇందాక చెప్పాను కదా కారము ఉప్పు కొంచెం లైట్గా వేసుకున్నాను అని చెప్పి. సో కొంచెం ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాను.
ఉప్పు కూడా సరిపోదండి, నేను లైట్గా వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ కావాలంటే చూసుకొని వేసుకుందాం. ఇది నా పోపుల డబ్బా, మా వారికి ఇచ్చారు. నేను ఇట్లా వాడేదాన్ని కాదు, అన్నీ వేరు వేరు డబ్బాలో పెట్టుకునేదాన్ని. 10 సార్లు ఎక్కడ తిరుగుతావు, ఇది యూజ్ చేయమని ఇచ్చారనమాట. చక్కగా ఫ్రై అయిపోయిందండి. మూత పెట్టేసుకుందాం. ఒక్క 2 నిమిషాలు, ఎక్కువ వద్దు, మూత పెట్టుకుందాం. రండి చూద్దాం ఒకసారి. ఒక 2 నిమిషాలు పెట్టుకున్నాం కదా, ఆయిల్ చూడండి ఎంత బాగా తేలిపోయిందో. కలిపేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకుందాం. ఇలా మూత పెట్టుకొని ఉడికిచ్చేసుకుందామండి. చికెన్ కర్రీ చక్కగా ఉడుకుతుందండి. నేను జీడిపప్పును గసగసాలు రెండు కలిపి మిక్సీ పేస్ట్ చేసేసుకున్నాను, అది వేస్తున్నాను. కొంచెం థిక్ గ్రేవీ వస్తుందని అంతే. ఒకసారి కలిపేసుకుందాం. దగ్గర పడేంత వరకు ఉడికించుకుందామండి. మూత పెట్టేస్తున్నాను, ఇంతే, ఇంకేం ఇంగ్రీడియంట్స్ దీంట్లో వేయను అనమాట. సో ఉడికించుకుందాం. అండ్ మన చికెన్ కర్రీ ఎలా ఉందో చూద్దాం. చాలా థిక్గా అయిపోయిందండి. చాలు, ఈ మాత్రం గ్రేవీ ఉండాలి. చూపిస్తాను.
దించేసుకుందాం, సరిపోతుంది. చూసారు కదా, వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. వీడియో తీసుకుంటూ చేయాలంటే చాలా కష్టం అండి బాబు. బాబా నిజంగా సూపర్ అండి. అసలు ఎంత మెత్తగా ఉడికిపోయిందండి ముక్క, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. చూడండి, సూపర్ అబ్బా. ఇంకా ఏమేమి వంటలు చేయాలో కామెంట్ చేయండి తప్పకుండా. మీకు ఏ రెసిపీ కావాలంటే ఆ రెసిపీ నేను చేస్తాను తప్పకుండా. వీడియో అయితే బాగా వచ్చింది చూడండి, లైక్ చేయండి. Thanks for watching friends.